Hi hello friends, welcome to Chandu Kitchen Talks. ఈరోజు మన ఛానల్లో ఏం ప్రిపేర్ చేశానంటే cauliflower sixty five అండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నానండి. అలాగే కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాము. కార్న్ఫ్లోర్ రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాం. మిక్స్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి సరిపడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ వేసుకున్న తర్వాత గ్రీన్ చిల్లీస్ వేసుకున్నామండి. కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్, కొద్దిగా కారం పౌడర్, అలాగే బాయిల్ చేసుకొని పెట్టుకున్న క్యాలీఫ్లవర్ పీసెస్ వేసుకున్నాం. ఇక్కడ గరం మసాలా, ధనియా పౌడర్, మిరియాల పొడి వేసే వీడియో స్కిప్ అయిందండి, మీరు వేసుకోండి. అలాగే వాటర్ పోసుకొని సరిపడా ఇలా గట్టిగా, మరీ వాటర్ వాటర్ కలుపుకోకండి, కొంచెం గట్టిగానే కలుపుకోండి పిండిని, ఓకేనా. ఇప్పుడు ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటొకటి చిన్నగా వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.